Welcome to lunch hour. This is Satish. Tirumala Tirupati దేవస్థానంలో అక్రమాలు జరిగాయా? శ్రీవాణి ట్రస్ట్ పేరుతో అవినీతికి తెరలేపారా? బ్రేక్ దర్శనాలు, సేవా టికెట్లను అమ్ముకున్నారా? పరిమితికి మించి బ్రేక్ దర్శనాలు చేయించొచ్చా? టీడీపీ, జనసేన, బీజేపీ ఆరోపణలో వాస్తవం ఎంత? అక్రమాలు నిగ్గు తేల్చేందుకు విజిలెన్స్ రంగంలో దిగిందా? అక్రమాలపై విజిలెన్స్ ఏం చేయబోతోంది? చర్చిద్దాం ఇవాల్టి బిగ్ బ్యాంగ్ డిబేట్లో, ఇవాల్టి లంచ్ అవర్ డిబేట్లో. చర్చలో పాల్గొంటున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఆ పార్టీ అధికార ప్రతినిధి వెంకటరెడ్డి గారు, అలాగే జనసేన నుంచి ఆ పార్టీ అధికార ప్రతినిధి తిరుపతి నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న కిరణ్ రాయల్ గారు, అలాగే కందాల మురళి గారు సిపిఎం నేత, అలాగే టీటీడీలో పలు ఉద్యోగ సమస్యలపైన చాలా పోరాటం చేశారు కందాల మురళి గారు. వాళ్ళందరితో మనం ఇదే అంశంపై మాట్లాడబోతున్నాం. ప్రధానంగా కిరణ్ రాయల్ గారు, ఈరోజు మీరు ఆల్రెడీ దీనిపైన కంప్లైంట్ కూడా చేశారు, విజిలెన్స్ కూడా రంగంలో దిగిందన్న వార్తలు వస్తున్నాయి.
ఓకేనా? కెమెరా ఒకసారి
ప్రధానంగా మీ ఆరోపణలు ఏంటి? ఏ ఇష్యూస్కి సంబంధించి అవినీతి జరిగింది, అక్రమాలు జరిగింది అన్న అంశంపై మీ దగ్గర ఉన్న ఆధారాలు ఏంటి?
వెంకటరెడ్డి నాకు వాయిస్ వినపడాలని చెప్పు.
కిరణ్ రాయల్ గారు వినిపిస్తుందా? రైట్, మళ్ళీ కిరణ్ రాయల్ గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. కందాల మురళి గారు, శ్రీవాణి ట్రస్ట్ పేరుతో అక్రమాలు జరిగాయి, అలాగే ఈ బ్రేక్ దర్శనం సేవా టికెట్లకు సంబంధించి కూడా మిస్యూజ్ జరిగింది, అమ్ముకున్నారు, అలాగే ఈ దర్శనం టికెట్లను కూడా విచ్చలవిడిగా దర్శనాలు చేయించారు. ఇది టీడీపీ, జనసేన, బీజేపీ చేస్తున్న ఆరోపణలు. ఈ ఆరోపణలో వాస్తవం ఎంత? మీరు గమనించింది ఏంటి?
సార్ నమస్కారం సతీష్ గారు, మీకు ప్యానెల్లో ఉన్నటువంటి మిత్రులందరికీ.
నమస్తే సార్. సార్
వాస్తవంగా ఈరోజు చాలా పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది.
అవును.
నేను అనుకోవడం ఏదో ధర్మారెడ్డి గారు లేదంటే ఇంకొకరు అధికారులు ఈ స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు టిక్కెట్లు అమ్ముకొని డబ్బులు సంపాదించి వాళ్ళు ఏదో వెనకాల వేసుకున్నారనే అభిప్రాయం నాకేమీ లేదు. కానీ ఇక్కడ సూటిగా మనకు అర్థమయ్యే విషయం ఒకటి కనిపిస్తుంది. వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత తిరుమల కొండ మీద ఇష్టారాజ్యంగా వాళ్ళకి అవసరమైనటువంటి పద్ధతిలో లేదంటే వాళ్ళకి ఆ వాళ్ళకి తోడ్పాటునిచ్చే వీళ్ళందరికీ ఎన్నో రకాలుగా వినియోగించుకోవడం కోసం వెంకటేశ్వర స్వామిని లేదా తిరుమల కొండలో విచ్చలవిడిగా వాడుకున్నారు దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. ఒక పెద్ద విమర్శ వస్తున్నది ఏమంటే, నగిరి నియోజకవర్గానికి సంబంధించిన మంత్రిగా ఉన్నా లేదా అంత మునుపు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి రోజా గారు, ఆమె ఎప్పుడు వచ్చినా కొండ మీదకి ఒక గుంపును వేసుకొని రావడము, ఆమె స్వయంగా దగ్గరుండి చేయించడము ఈ దర్శనాలు ఇవనేది ఇది చూడడానికి లేదా వినడానికి కూడా చాలా అభ్యంతరకరంగా ఉంది. ఒక మంత్రి స్థాయిలో లేదా ఒక బాధ్యతాయుతమైనటువంటి స్థానాల్లో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళకి పేర్లు కూడా తెలియకుండా లెటర్ హెడ్ల మీద పంపించి ఇంతమందికి ఇవ్వండి అని చెప్పడము, వాళ్ళలో అత్యధికులు చెన్నైలో వ్యాపారాలు చేసుకుంటున్నటువంటి వాళ్ళు, పారిశ్రామికవేత్తలుగా ఉన్నటువంటి వాళ్ళు, లేదా రకరకాల ఆ ఆబ్లిగేషన్స్ ఫుల్ఫిల్ చేయడానికి తోడ్పడే మనుషుల్ని తీసుకొని రావడం చాలా అభ్యంతరకరంగా మనకు కనిపిస్తా ఉంది. అదే మాదిరి ఇంకా నారాయణ స్వామి గారు మంత్రిగా ఉన్నారు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మంత్రిగా ఉన్నారు. ఇవన్నీ పక్కన పెడదాం. ఆఖరికి వీళ్ళన్నా కనీసం ప్రోటోకాల్ స్థాయి కలిగినటువంటి వాళ్ళుగా ఉన్నారు. కానీ ఆఖరికి నియోజకవర్గాల ఇన్ఛార్జీల పేర్లతో కూడా దర్శనాలు విచ్చలవిడిగా ఇవ్వడం అనేది ఇది చాలా అభ్యంతరకరమైనది. అది ధర్మారెడ్డి గారిని నియంత్రించున్నారు. ధర్మారెడ్డి గారికి సంబంధించి నాకున్నటువంటి ఒక స్పష్టమైన అవగాహన ఏంటంటే, ఆయన గాని ఆయన భార్య గాని మంచి భక్తులు వెంకటేశ్వర స్వామికి, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. ఆయన చేసిందంతా చాలా గొప్ప కార్యం అని గట్టిగా భావించే మనిషి కూడా. మిగిలిన వాళ్ళ అభిప్రాయాలు కానీ వాళ్ళ పరిస్థితి కానీ గమనంలో పెట్టుకొని దానికి అనుగుణంగా చేయాలన్నటువంటి ఆలోచన కూడా లేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ లేదా దానికి సంబంధించినటువంటి వాళ్ళకి అన్ని రకాలుగా తోడ్పడడానికి తీవ్రమైనటువంటి ప్రయత్నం చేసినట్టు కనిపిస్తుంది.
Okay okay
ఇక్కడ మీరేదైతే రైజ్ చేస్తున్నారో శ్రీవాణి ట్రస్ట్ అనే దానికి సంబంధించి గత ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదిగా ఉన్న సమయంలోనే ఈ Srivani trust అనేది క్రియేట్ చేయబడింది.
okay
గత ప్రభుత్వం దిగిపోయే నాటికి ముప్పై ఐదు లక్షలు మాత్రమే శ్రీవాణి ట్రస్ట్ ద్వారా దీనికి వచ్చినటువంటి పరిస్థితి. అంటే తెలుగుదేశం హయాంలో చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిదిలో దిగిపోయే నాటికి ముప్పై ఐదు నుంచి నలభై లక్షల రూపాయలు మాత్రం ఆదాయం ఉండేది.
అంటే మురళి గారు ఇప్పుడు పదమూడు వందల యాభై కోట్లు సేకరించారని, పదమూడు వందల యాభై కోట్లు సేకరించారు, మూడు వందల యాభై కోట్లు గోపురాల పునరుద్ధరణ, అలాగే గోపురాల మరమ్మతులు, కొత్త గోపురాల నిర్మాణం వీటికి వెచ్చించారు, వాటికి లెక్కలు
ఈ కాలంలో
చూడండి మెసేజెస్.
లేవని కొద్దిసేపటి కిందటే ఈరోజు జనసేన నేత కిరణ్ రాయల్ మొత్తం టీం అంతా కంప్లైంట్ చేశారు ఈరోజు.
Okay okay okay
నేను నేను కూడా అదే అంటున్నాను సార్. నేను ఏమంటున్నానంటే పద్నాలుగు వందల కోట్ల రూపాయలు ఆదాయం వచ్చింది ఈ కాలంలో. ఈ పద్నాలుగు వందల కోట్ల రూపాయల ఖర్చు చేసే విషయంలో మాకు కూడా కొన్ని భిన్నాభిప్రాయాలు ఉన్నాయి.
ఓకే
ఈ డబ్బులు దేనికి ఖర్చు చేయాలి అన్నప్పుడు శ్రీవాణి ట్రస్ట్ అనే దాన్ని ఏర్పాటు చేసిన ఉద్దేశమే ఈ దేశంలో ఉన్నటువంటి ఆలయాల నిర్మాణం, హిందూ ధర్మ ప్రచారం, లేకపోతే ఇవన్నీ ఇవన్నీ కూడా అల్టిమేట్ గా మళ్ళీ బీజేపీ లేదా వాళ్ళ అనుయాయులకి వాళ్ళకు ఉపయోగపడే పద్ధతిలో ఉన్నాయని చెప్పి మేము ధర్మారెడ్డి గారికి చెప్పాము, కరుణాకర్ రెడ్డి గారికి చెప్పాము, అంత మునుపున సుబ్బారెడ్డి గారికి చెప్పాము.
ఓకే ఓకే
మీరు అంటున్నారే ఇప్పుడు దీంట్లో అవినీతి జరిగిందనే విషయం, అవినీతి జరిగిందా లేదనే దాని మీద విజిలెన్స్ ఎంక్వైరీ ఆల్రెడీ అనౌన్స్ చేసింది గవర్నమెంట్.
ఓకే
ఆ ప్రయత్నాలన్నీ చేస్తున్నారు, రికార్డ్ అంతా కూడా స్వాధీనం చేసుకొని చేస్తున్నారు. వాళ్ళు బయట పెట్టాల్సినటువంటి అవసరం ఉంది.
right right ఖచ్చితంగా మురళి గారు ఆ అంశాలపై మాట్లాడదాం.
పారదర్శకంగా జరిగిందా లేదా అనే విషయాలు బయటికి రావాలి.
కిరణ్ రాయల్ గారు, మీ ఆరోపణలు ఏంటి సార్? ప్రధానంగా మీరు గత ఐదేళ్ల నుంచి ఇదే అంశాలపై ఆందోళన చేస్తున్నారు కదా, ఇప్పుడు మీరు తేల్చబోయేదేంటి?
sir Satish గారు నమస్కారం మీకు.
నమస్తే సార్. నమస్తే.
సార్ సార్ మీకు ప్యానల్లో ఉన్న పెద్దలు మురళన్నకి, మా ప్రియతమ మిత్రుడు వెంకటరెడ్డి గారికి అందరికీ నమస్కారం సార్. సార్ ఒకటే అండి, శాంతి పడ్డం కాదు కానీ ఇప్పుడే వాస్తవాలు బయటకు ఒక్కొక్కటి వస్తున్నాయి. ఐదు సంవత్సరాల తర్వాత మేము గత ఐదు సంవత్సరాలు అనేక పోరాటాలు, అనేక ఇబ్బందులు చూసినాం. ttd మీద చెప్తూనే ఉన్నా నేను, అవినీతి ttd, అక్రమం ttd, అన్యాయం ttd అంటే నా మీద కేసులు పెట్టి ఇబ్బంది పెట్టి జైలుకు పంపి నానా బీభత్సం చేశారు. ఇప్పుడు అధికారం మాది వచ్చి కూడా మేము వాస్తవాలు బయట పెట్టకపోతే ఎందుకు సార్ ఉండేది? వాస్తవాలు బయట పెడుతున్నాం. మొన్న మఠాలు ఎత్తుకున్నాం, టికెట్లు ఎత్తుకున్నాం, ఈరోజు కంప్లైంట్ ఇచ్చినాం, ఇంకా చాలా ఉన్నాయి. తవ్వే కొద్దీ ఒక పదిహేను రోజులు పడుతుంది ఇంకా తిరుమల ప్రక్షాళన చేయాలని ఎత్తుకుంటే చాలా ఉన్నాయి సార్. మీడియా కూడా సహకరిస్తూ ఉంది, చాలా ధన్యవాదాలు Ten TV వాళ్ళకి కూడా. ఇందాక ఆ విషయాన్ని బాగా చూపించారు, జనాలకి వాస్తవం తెలుస్తాం సార్. ఏం జరిగింది తిరుమలలో? పదమూడు వందల యాభై కోట్లు స్కామ్ అండి. శ్రీవాణి ట్రస్ట్ పేరుతో పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు గట్టిగా చెప్పాడు, ఐదు వందల రూపాయలు టికెట్ ఇస్తారు, పదివేల రూపాయలు నొక్కేస్తున్నారు, దీనికి అకౌంట్ లేదంటే ఆ రోజున్న సుబ్బారెడ్డి కానీ ధర్మారెడ్డి కానీ మిగతా రెడ్లంతా వచ్చి మా మీద దాడి చేశారు. ఏ మీకేం తెలుసు, ఇదిగో అని తూతు మంత్రంగా ఒక తెల్ల పాయితం చూపించి అక్కడ గుళ్ళు కట్టినాం, ఇక్కడ గుళ్ళు కట్టినాం, అక్కడ మరమ్మతులు చేసాం అన్నారు. బాగుంది. ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చింది, ఈవో వెళ్ళిపోయాడు, జేఈఓ వెళ్ళిపోయాడు, చైర్మన్ వెళ్ళిపోయారు, మొత్తం ఖాళీ. వీళ్ళు దేవుని దోచుకున్నారు, దేవుని వీళ్ళు పార్టీని దోచుకున్నాడు, పార్టీ సర్వనాశనం అయిపోయింది, కొలాప్స్. ఇప్పుడు చెప్తున్నా, ఈ స్కామ్ మొత్తం బయట తీస్తున్నాం. పదమూడు వందల యాభై కోట్లు స్కామ్ జరిగింది, వెయ్యి కోట్లు బ్యాంకులో డిపాజిట్ చేశారు. ఏ బ్యాంకులో ఉంది? ఏ బ్యాంకులో డిపాజిట్ చేశారు? మూడు వందల యాభై కోట్లు మరమ్మతులు అన్నారు, ఎక్కడ మరమ్మతులు చేశారు? ఏ గుళ్ళు చేశారు? ఎన్ని గుళ్ళు కట్టినారు? ఆ గుళ్ళకు పర్మిషన్ ఎవరు ఇచ్చారు? ఆ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ఏంటి? ఇంజనీరింగ్ సీల్ చేసిందా మరమ్మతు చేయడానికి? ఒక కమిటీ వేశారు, ఒక అసోసియేషన్ ఏదో ఒక ఒక ట్రస్ట్కి ఇచ్చారు సార్ వీళ్ళు ఆ గుళ్ళు ఇవన్నీ మరమ్మతులకి.
ఓకే.
ఆ ట్రస్ట్ పేరేంటి, ఆ ట్రస్ట్ ఎవడు ఇన్ఛార్జు, ఇవన్నీ కూడా బయట పెట్టాల్సిన అవసరం ఉంది. దీనికోసం టీటీడీలో మనం దీనికి ఒక పెద్ద సంస్థ కాబట్టి ఈరోజు జనసేన నాయకులంతా వెళ్ళి ఏపీ స్టేట్ రీజనల్ ఆఫీస్ ఉందో విజిలెన్స్ ఆఫీస్, అక్కడికి వెళ్ళి కలిసాము, కంప్లైంట్ ఇచ్చాము. వాళ్ళు వెంట వెంటనే దీని మీద కంప్లైంట్ తీసుకున్నారు. ఆల్రెడీ రేపు ఉదయానికంతా ఇక్కడికి స్టేట్ నుంచి పదమూడు జిల్లాల నుంచి ముప్పై మంది స్పెషల్ ఆఫీసర్స్ వస్తున్నారు. దీనిపైన వాళ్ళ కూడా రేపు ఉదయం కలుస్తా నేను. ఇక్కడ ఎక్కడెక్కడ అన్యాయం జరిగిందో, ఎక్కడెక్కడ అక్రమాలు జరిగిందో, ఏ శాఖలో అవినీతి జరిగిందో ప్రతిదీ వాళ్ళతో పాటు మేము కూడా వెళ్తాం, మేము కూడా విచారిస్తాం, చర్యలు తీసుకుంటాం.
Okay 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 రైట్. వెంకటరెడ్డి గారు, మీ ఐదేళ్ల పాలనలో అవినీతి అక్రమాలకు తెరలేపారు. శ్రీవాణి ట్రస్ట్ నుంచి బ్రేక్ దర్శనం సేవా టికెట్ల వరకు చాలా ఇష్యూస్ని గత ఐదేళ్లుగా జనసేన టీడీపీ రేజ్ చేస్తూనే ఉన్నాయి. అలాగే కందాల మురళి గారు అదే ప్రాంతానికి చెందిన నేత, ఆయన కూడా కొన్ని ఇష్యూస్ని ఇప్పుడు తెర ముందుకు తెచ్చారు. మీ సమాధానం ఏంటి? విజిలెన్స్ రంగంలో దిగబోతుంది రేపు ఉదయం నుంచి.
నేను అనేది ఏంటంటే సిబిఐ ఎంక్వైరీ చేయించమంటున్నాను సార్. నేనైతే రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న విజిలెన్స్ ఎంక్వైరీ ఎందుకు? కేంద్ర ప్రభుత్వంలో వాళ్ళే అధికారంలో ఉన్నారు కదా. సుబ్రహ్మణ్య స్వామి లాంటి వారితో మొదలుకొని ఇంకా అనేక మంది కూడా ఈవెన్ వినండి
చేయిస్తాం సోదరా, చేపిస్తాం సోదరా, అన్నీ
ఓకే
వినండి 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 కంగారు
చేపిస్తాం సోదరా, ఆవేశపడద్దు,
కిరణ్ గారు, కిరణ్ కిరణ్ గారు ఒక్క నిమిషం ఒక్క నిమిషం
నేను హాఫ్ మినిట్ కూడా మాట్లాడుకున్నానే, అధికారంలో ఉన్న మీరెందుకు కంగారు పడిపోతారు?
రైట్ రైట్ ఒక్క నిమిషం ఒక్క నిమిషం వెంకటరెడ్డి గారు.
ఇప్పుడు ఇదే సుజనా చౌదరి కాదు సార్, ఇదే సుజనా చౌ ఇదే సుజనా చౌదరి వినండి సార్, ఈ ప్రస్తుత ప్రస్తుత భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే, అంతకుముందు భారతీయ జనతా పార్టీ రాజ్యసభ సభ్యుడిగా ఉన్న సుజనా చౌదరి తిరుపతిలో చాలా బ్రహ్మాండంగా వైవి సుబ్బారెడ్డి గారి నేతృత్వంలో జరిగిందని చెప్పి స్వయాన ఆయన చెప్పినటువంటిది అవునా కాదా సతీష్ గారు?
చేపిస్తాం. పాపం మీరు సిబిఐ ఎంక్వైరీ చేయమని కోరుతారు కదా, చేపిస్తాం.
నేను చెప్పింది అబద్ధమా? రెండు, సుబ్రహ్మణ్య స్వామి లాంటి వారు తిరుమల తిరుపతి దేవస్థానంలో చాలా బ్రహ్మాండంగా ఉందని చెప్పారు. మేము కాగ్ ఆడిట్ చేయమని చెప్పి తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి తీర్మానం చేసి, ఏదైతే ఆ బోర్డు తీర్మానం చేసి కాగ్ ఆడిట్ చేయమంది, వచ్చేటటువంటి ఆదాయ వ్యయాలకు సంబంధించి ఖర్చులు ఏ విధంగా ఉందని. వీళ్ళు చెప్తున్నారు కదా శ్రీవాణి ట్రస్ట్ ఎప్పుడైనా టికెట్ తీసుకున్న వాళ్ళకైతే ఆ టికెట్ రిసిప్ట్ ఇస్తారా లేదా తెలిసిద్ది. టికెట్ తీసుకుని వాళ్ళకి ఏం తెలిసిద్ది? మురళి గారు ఏమైనా పదివేలు టికెట్ తీసుకొని వెళ్ళుండరు, నేను తీసుకొని వెళ్ళా, అలానే అనేక మంది వెళ్ళారు.
నేను తీసుకున్నా సోదరా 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 పదిసార్లు తీసుకున్నా, పదిసార్లు వెళ్ళా నేను, పదిసార్లు వెళ్ళా సోదరా.
పదివేలు that is online. వినండి వినండి, దయచేసి వినాలి వినాలి.
ఓకే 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 ఓకే
పదివేల రూపాయలు డొనేషన్ దానికి రిసిప్ట్ ఇస్తారు, ఐదు వందల రూపాయల టికెట్ కి రిసిప్ట్ ఇస్తారు. ఈ మాత్రం మినిమం బేసిక్ నాలెడ్జ్ లేకుండా మనం డిబేట్లకు వచ్చి శ్రీవాణి ట్రస్ట్ లో అక్రమాలు జరిగినాయి, అదే టికెట్ కి డబ్బులు లేకుండా టికెట్ ఇచ్చారని మీ నాయకుడు ఒక వైపు చెప్పటం, ఇదే మీ భానుప్రకాష్ రెడ్డి గారు, మీ భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి భానుప్రకాష్ రెడ్డి గారు ఈ ఇష్యూ మీ మీ పవన్ కళ్యాణ్ రైజ్ చేసినప్పుడు శ్రీవాణి ట్రస్ట్ లో ఎటువంటి అక్రమాలు జరగలేదని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చాడు. కావంటే ఒకసారి చెక్ చేసుకోండి. అప్పుడు మీ జనసేన మీ బీజేపీ వాళ్ళు ఒకరినొకడు పిచ్చిబూతులు తిట్టుకున్నారు మీ తిరుపతికి సంబంధించి. మీకు ఎటు ఎటు అలవాటే కాబట్టి అయింది, నేను ఇప్పుడు కొత్తగా ప్రస్తావించట్లా.
అవును
శ్రీవాణి ట్రస్ట్ కు వచ్చేటటువంటి విరాళాలకు సంబంధించి మూడు వేల ఐదు వందల దేవాలయాలు దాదాపుగా ఆంధ్ర తెలంగాణకు సంబంధించి ఎస్సీ ఎస్టీ బీసీ కాలనీల్లో మూడు వేల ఐదు వందల దేవాలయాల నిర్మాణాలు జరిగినాయి. ఒకసారి చెక్ చేసుకోండి వెళ్ళి. దాంట్లో ఐదు వేల రూపాయలు మళ్ళీ ప్రతి నెల దోప దోపదీప నైవేద్యాలకు సంబంధించి
అంటే వెంకటరెడ్డి గారు, మీరు చెప్తున్న మూడు వేల ఐదు వందల దేవాలయాల నిర్మాణాలు మరమ్మతులకు సంబంధించి లెక్కలు లేవు. ఇది జనసేన, బీజేపీ, టీడీపీ ఆరోపిస్తున్న అంశం ఒకటి. రెండు, శ్రీవాణి ట్రస్ట్ పేరుతో పదమూడు వందల యాభై కోట్లు సేకరించారు, వెయ్యి కోట్లు డిపాజిట్ చేశామంటున్నారు. ఆ వెయ్యి కోట్లు ఎక్కడ డిపాజిట్ చేశారో వివరాలు ఎందుకు బయటకు రావు? ఇవి వాళ్ళు అడుగుతున్న ప్రధాన అంశాలు.
సార్ ఇప్పుడు బోర్డు నేను ఇప్పుడు బోర్డు బోర్డు వాళ్ళు వస్తారు రేపు పొద్దున, కొత్తగా బోర్డు వేసుకుంటారు. దాంట్లో ఇప్పుడు మెంబర్లుగా కావాలనుకునే వాళ్ళు కొంచెం ఆరోపణలు చేస్తా ఉంటారు ఇవన్నీ దానికి సంబంధించి.
ఓకే
సో చేసే వాళ్ళు చేయమనండి.
ఓకే
నేనేమంటున్నాను, ఎందుకు ఇక్కడ ఉన్న విజిలెన్స్ ఎవరు స్టేట్ గవర్నమెంట్ ఆధ్వర్యంలో పనిచేస్తుంది
అంటే కిరణ్ రాయల్ గారు కానీ కందాల మురళి గారు కానీ టీటీడీలో సభ్యత్వం ఆశిస్తున్నారా?
తెలియదు సార్. ఎవరు ఆశించే వాళ్ళు ఎవరు మాట్లాడుతున్నారని నాకు ఎలా తెలిసింది వాళ్ళ మనసులో ఉన్నాయి.
అసలు కందాల మురళి గారు ఆశించడానికి ఛాన్సే లేదు.
కానీ
ఆయన ఎప్పటి నుంచో అక్కడున్న ఉద్యోగుల సమస్యలపై పోరాటం చేస్తున్నారు.
ఆయన అసలు వ్యతిరేకం కదా, ఆయన హిందూ దేవాలయాలకి వ్యతిరేకం కాబట్టి
కొంత అంత ఇంత అంత ఇంత ఛాన్స్ ఉంటే మీరు ప్రస్తావించిన భానుప్రకాష్ రెడ్డి, కిరణ్ రాయల్ గారికి ఛాన్స్ ఉండొచ్చు, ఎందుకంటే ఆల్రెడీ ఆ అలయన్స్ ప్రభుత్వంలో ఉన్నారు, ఆ ప్రాంతానికి చెందిన లీడర్స్ కాబట్టి.
సార్ నేను ఒక నేను ఒకటే మాట నేనేమంటున్నాను నేనేమంటున్నాను ఇప్పుడు ఇక్కడ ఎవరో విజిలెన్స్ స్టేట్ గవర్నమెంట్ ఆధ్వర్యంలో పనిచేసే విజిలెన్స్ అంటే ఇప్పుడు మీకు తొత్తుగా పనిచేస్తుంది కదా. సో మీరు న్యాయస్థానాలకు వెళ్ళి డైరెక్ట్ గా సిబిఐ ఎంక్వైరీ ద్వారా వేయించండి, నిజాలు నిగ్గు తేలుతాయి. మేము నిజంగా తప్పు చేస్తుంటే శిక్ష అనుభవిస్తాం.
ఓకే ఓకే
అంతే తప్ప ఊరక మమ్మల్ని ఏదో బ్లేమ్ చేయాలని ధర్మారెడ్డి గారి మీద మీకు ఏదైనా కోపం ఉంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద
కిరణ్ రాయల్ గారు కిరణ్ రాయల్ గారు మీరు ఆరోపణలు చేస్తున్నారు, ఈ ఆరోపణలపై సిబిఐ సిబిఐ దర్యాప్తు వేయండి. ఇక్కడ విజిలెన్స్ దర్యాప్తు వేయటం వల్ల విజిలెన్స్ మీరు చెప్పినట్టే వింటుంది,
చేయమంటున్నాం సార్. మేము ఓపెన్ మేము అడుగుతున్నాం
సార్.
అప్పుడు ఏం తేలుతుంది అని అంటున్నారు.
సార్. ఇప్పుడు నేను అడిగిందంటే తప్పేం లేదు కదా సతీష్ గారు.
అదే అడుగుతున్నా, నేను అడుగుతున్నా వెంకటరెడ్డి గారు.
Venkatareddy సార్ వెంకటరెడ్డి సార్ వెంకటరెడ్డి గారు పాపం ఇంకా ఫ్రస్ట్రేషన్ నుంచి బయటకు వచ్చినట్లేడు నెలైనా కూడా. ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి సోదరుడు, పదమూడు వందల యాభై కోట్లు స్కామ్ అనేది వాస్తవం అని చెప్పి అందరికీ తెలుసు. దేవుడు శిక్ష అయినాడు. ఇప్పుడు మీరు మమ్మల్ని మోసం చేయొచ్చు, కిరణ్ రాయల్ని మోసం చేయొచ్చు, సతీష్ అని మోసం చేయొచ్చు, టెన్ టీవీ ప్రేక్షకులను మోసం చేయొచ్చు, వెంకటేశ్వర స్వామిని మోసం చేయలేవు కదా నాయనా.
అంటే ఒకసారి ఓడిపోతే దేవుడు శిక్ష చేసినట్టే అంటే మీ పవన్ కళ్యాణ్ అక్రమాలు అన్యాయాలు చేశాడా అని దేవుడు రెండు చోట్ల ఓడగొట్టారు సార్ ఒకప్పుడు.
వెంకటేశ్వర స్వామిని మోసం చేశా కాబట్టే కదా నూట యాభై ఒకటి నుంచి పదకొండు పడుకు పడిపోయి ఈరోజు దారుణమైన పరిస్థితిలో దివాలా తీసి దిక్కులేని పార్టీ అయి ఈరోజు
నో కిరణ్ రాయల్ గారు మేము ఓడిపోతే దేవుడు శిక్ష చేశాడు అన్నారు కదా, నేను అడుగుతున్నా ఛాలెంజ్ గా.
వెంక వెంకటరెడ్డి గారు ఒక్క నిమిషం, వెంకటరెడ్డి గారు ఒక్క నిమిషం.
అధోగతి లేకుండా అడుక్కుతినే పార్టీకి వచ్చారు మీరు.
నో కాదు కాదండి, ఇప్పుడు మనం మాట్లాడడానికి అర్థం పర్థం ఉండాలి.
దేవునితో పెట్టుకున్నారు కాబట్టి నేను ఒక విషయం చెప్పి విను సోదరా, సార్ ఎవిడెన్స్తో చూపించా సార్.
సబ్జెక్ట్ మాట్లాడుతున్నా. మీరు ఇప్పుడు దే ఓడిపోయారు కాబట్టి దేవుడు శిక్ష చేశాడంటే మీ పవన్
Right,
సరే ఒక విషయం
కళ్యాణ్ జీవితంలో ప్రతిసారి దేవుడు శిక్షలు వేస్తానే ఉన్నాడా? ప్రతిసారి వ్యక్తిగత జీవితంలో శిక్షలు వేస్తా ఉన్నాడా?
okay okay right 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 okay okay okay
రాజకీయ జీవితంలో కూడా శిక్షలు వేసాడు
sir వినండి సార్, సతీష్ గారు
ready. ఆ టాపిక్ ఇక్కడికి
విశ్వనాథ్ గారికి?
సార్, ఇప్పుడు ఈ మాట ఈ మాట ఈ మాటలు
వదిలేద్దాం, మెయిన్ మెయిన్ సబ్జెక్ట్కి పరిమితం అవుదాం. చాలా
నో సార్, సార్
మాట్లాడే
కీలకమైన సబ్జెక్టు
ఇప్పుడు
సతీష్ గారు, ఈ ఈ ఈ మాటలు మాట్లాడే సార్, నేను సతీష్ గారు ఒక విషయం మీకు మొన్న ఒక లెటర్ పెట్టాను, నిన్న ఒక లెటర్ పెట్టాను, మీ టీవీలో చూపించారు.
తిరుమల తిరుపతి దేవస్థానం, అక్కడ వ్యవహారాలు.
ఒక మంత్రికి డెబ్బై ఐదు టికెట్లు ఎందుకండి? ఏ ఏ పరిపాలన ఇచ్చారా? ఇప్పుడు చెప్పమని చెప్పండి. వెంకటరెడ్డి పెద్ద పుడింగిలా మాట్లాడుతున్నాడు కదా, డెబ్బై ఐదు టికెట్లు ఇచ్చారు ఒక మంత్రికి, నాలుగు తోమాల సేవ,
నేను సతీష్ గారు
ఓకే,
ఆరు
సతీష్ గారు
ఆ పదాలు వద్దులేండి, ఆ పదాలు వద్దు.
అర్చన, పది కళ్యాణాలు ఎవడిచ్చారు సార్ ఒక మంత్రికి?
సతీష్ గారు నేను నేను పుడింగిని కాకపోవచ్చు కానీ ఓ పద్ధతిగా ఓ రాజకీయ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తిని రోజుకి ఎవరు కాళ్ళు పట్టుకోనో ఏదో నాలుగు సీట్ల కోసం అడుక్కునే పార్టీలో అయితే లేను.
ఎందుకు ఇస్తారు
ఒకటైతే స్పష్టంగా చెప్తున్నా, మీరు సిఫార్సు లెటర్ ఏదో మీరు తీసుకొచ్చి చూపించారు కదా, అట్లాంటి లెటర్ హెడ్లు బొచ్చెడు చూపించచ్చు. దానికి టికెట్లు ఇచ్చినట్టుగా మీ దగ్గర ఆధారం ఉంటే చూపించండి.
ఓకే
టికెట్లు కొన్నప్పుడు ప్రూఫ్ ఉంటది కదా.
సార్? ఆ సిఫారసు లెటర్లు
ఓకే
మీకు సిఫార్సు లెటర్లో డెబ్బై మంది యాభై మంది
చూపించేది మీ ttd వాళ్ళు ఇచ్చిందే, అందుకే
అంటే వెంకటరెడ్డి గారు వెంకటరెడ్డి గారు సరే
చూపించారు కదా,
విచారణ, అందుకే విచారణ.
సరే అంటే వెంకటరెడ్డి
ఇప్పుడు
టికెట్లు కొంటే
గారు వెంకటరెడ్డి
ఇప్పుడు
మీకు టికెట్లు
గారు
విచారణ
కొన్నట్టు అది ఉంటది కదా, పొద్దున్నే టికెట్లు తీసుకొని వెళ్ళాలి కదా, దానికి సంబంధించిన ఉంటే చూపించండి.
వెంకటరెడ్డి గారు కిరణ్ రాయల్ గారు ఆరోపణలు ఆరోపణలు పక్కన పెడదాం ఒక్క నిమిషానికి, వీళ్ళ ఆరోపణలు ఒక్క నిమిషానికి పక్కన పెడదాం.
మీరేదో సినిమాటిక్ లో నాలుగు నాలుగు ట్రాఫిక్ లో అవి చూపించేసి ఇదిగో పలానా వాళ్ళు యాభై సిఫార్సు చేశారు, పలానా వాళ్ళు ఇరవై సిఫార్సు చేశారు, ముప్పై సిఫార్సు చేశారంటే నేను కూడా ఏదో ఒక లెటర్ రేట్ మీద డెబ్బై పేర్లు రాసి పంపించినట్టుగా పంపించి పంపించవచ్చు
కానీ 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 గత గత ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో కొందరు మంత్రులు, కొందరు ఎమ్మెల్యేలు యాభైకి మించి యాభైకి మించి కాదు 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 వెంకటరెడ్డి గారు వెంకటరెడ్డి గారు కిరణ్ రాయల్ గారు ఆరోపణలు, కందాల మురళి గారు ఆరోపణలు ఒక నిమిషం పక్కన పెడదాం. కానీ గత మీ ప్రభుత్వ హయాంలో కొందరు మంత్రులు, కొందరు ఎమ్మెల్యేలు, అలాగే ఒకరిద్దరు ఎంపీలు యాభైకి మించి వాళ్ళ టీంను పట్టుకెళ్ళి బ్రేక్ దర్శనం చేయించారన్న వార్తలు బాగా ఎస్టాబ్లిష్ అయ్యాయి.
సార్. ఇప్పుడు ఎల్లో మీడియాలో రోజు రకరకాల వార్తలు వస్తానే ఉంటాయి. చెప్పట్లా జగన్మోహన్ రెడ్డి గారు కూసేపు కాంగ్రెస్ పార్టీ దొబ్బకున్నాడు, కూసేపు కూసేపు సార్ నేను ఒక మాట సతీష్ గారు సతీష్ గారు సతీష్ గారు సతీష్ సతీష్
ఎల్లో మీడియా కాదు, మీ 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 పార్టీకి చెందిన మంత్రి రోజా, మీ పార్టీకి చెందిన మంత్రి రోజా యాభైకి మించిన తీసుకెళ్ళిన మాట వాస్తవం, అన్ని చోట్ల వచ్చింది అది.
సిద్ధులప్పలరాజు సిద్ధులప్పలరాజు నూట ముప్పై మంది వేసుకొచ్చాడు, సిద్ధలప్పలరాజు నూట ముప్పై మందిని వేసుకొచ్చాడు.
గారు సతీష్ గారు నాలుగు రోజుల క్రితం జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారి కను ఆ డికే శివకుమార్ కి ఒక ఎడిట్ ఫోటో పెట్టి నాలుగు రోజుల నుంచి రోజు కలిసామని ప్రచారం చేయట్లేదు.
ఓకే.
ఇట్టా ఫోటోనే ఎడిట్ చేసినప్పుడు, ఒక డిప్యూటీ సీఎం అక్కడ చేసినప్పుడు, ఇక్కడ ఎక్స్ సీఎం అని చేసినప్పుడు వీళ్ళు చెప్పే లెటర్ హెడ్లకి శానిటీ ఏంటి మీరు చెప్పండి సార్. టికెట్లు తీస్తే మీరు అన్నట్టు లెటర్ హెడ్ మీద వీళ్ళు చూపించారు కదా, ఆ లెటర్ హెడ్ మీద సిఫార్సు చేసిన వాళ్ళందరికీ తెల్లారి టికెట్లు ఇష్యూ చేస్తుంటే, ఎందుకంటే మీకు ముందు రోజు పెడతాం లెటర్, మార్నింగ్ మార్నింగ్ దర్శనానికి సంబంధించి వస్తుంది. సో దానికి సిఫార్సు చేస్తుంటే అది చూపించాలి కదా, వాళ్ళు ఆ టికెట్లు ఇష్యూ చేసి చూపించమనండి.
ఓకే
వాళ్ళే అధికారంలో ఉన్నారు కదా, ఇష్యూ చేసి చూపించండి. ఇది డెబ్బై టికెట్లు పలానా వాళ్ళకి పలానా రోజు ఇష్యూ చేశారని టికెట్స్ చూపించండి.
రైట్, అడుగుతా.
వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర అది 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 విత్ అమౌంట్. ఒక్క నిమిషం సార్, అది వాళ్ళ దగ్గర టికెట్ దానికి ఆన్లైన్ రికార్డు ఉంటది, దానికి సంబంధించి ఆన్లైన్ ఉంటది మొత్తం.
ఓకే ఓకే
ఇదిగో పలానా దాంతో టికెట్ ఇష్యూ అయి ఉంటది, దాన్ని చూపించమనండి.
ఓకే. కందాల మురళి గారు, కందాల మురళి గారు మీరు కూడా ఇందాక ఆరోపణ చేశారు, కొందరు మంత్రులు కానీ కొందరు నేతలు బ్రేక్ దర్శనాలు విచ్చలవిడిగా చేయించారు, యాభైకి మించి చేయించారని. బట్ దానికి కొన్ని ఆధారాలు ఉంటాయి కదా, దానికి ఒక రిసిప్ట్ ఉంటుంది కదా, ఆధారాలు చూపగలరా ఆరోపణలు చేసేవాళ్ళు? అనవసర ఆరోపణలు చేశారు, మేము ఎక్కడ కూడా తిరుమల తిరుపతి పవిత్రతను దెబ్బతీయలేదు. ఇది వెంకటరెడ్డి గారు ఇస్తున్న వివరణ
సార్ సతీష్ గారు, నేను చాలా సూటిగా స్పష్టంగానే చెప్పాను, వెంకటరెడ్డి గారికి సరిగా అర్థమైనట్లేదు.
సార్.
నేను ttdలో అవినీతికి పాల్పడడం అనేది అంత తేలికైనటువంటి విషయం కాదు అని మొదటి మాట చెప్పాను. ధర్మారెడ్డి కానీ లేదా ఇంకొకరు కానీ ఇంకొకరు కానీ శ్రీవాణి ట్రస్ట్ లో డబ్బులు ఎత్తుకొని పోయి ఎవరికో ఇచ్చేశారు లేదంటే అమ్ముకున్నారు, ఇట్లాంటివన్నీ కూడా అంత తేలికైనటువంటి వ్యవహారాలు ttdలో కాదు. ttdలో సిస్టమ్ ఎవాల్వ్డ్ సిస్టమ్ ఇక్కడ ఆల్రెడీ ఉంది. అదేదో వైసీపీ వచ్చి చెడగొట్టేయడానికో టీడీపీ వచ్చి చెడగొట్టేయడానికో లేదంటే ఇక్కడ ఉన్నదాన్ని అక్కడికి ఎత్తుకొని పెట్టడమో అక్కడ ఉన్నదాన్ని ఇక్కడికి ఎత్తుకొని వచ్చి పెట్టడమో సాధ్యమయ్యేటువంటి పని కాదు, నేను స్పష్టంగా చెప్పాను. రెండవది, ఇప్పుడు అడుగుతున్నది ఏమంటే, ఇప్పుడు కిరణ్ రాయల్ గారు లేదంటే వెంకటరెడ్డి గారు అర్థం చేసుకోవాల్సింది ఏమంటే, ఇప్పుడు ttd కొన్ని గుళ్ళు కట్టించింది, ఇంకొన్ని గుళ్ళు ఆర్ఎస్ఎస్ వాళ్ళు విహెచ్పికి సంబంధించినటువంటి ఒక సంస్థ, ఆ సంస్థ చాలా ఏళ్లుగా ఈ నిర్మాణాలన్నీ కూడా చేస్తా ఉంది. ఎక్కడ అవినీతి జరిగింది లేదా ఆర్ఎస్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు,
నో సార్, నో సార్, మీరు చెప్పింది కరెక్టే మురళి గారు. ఒక్క మాట ఒక్క మాట దయచేసి డిస్టర్బ్ చేస్తున్నాను కొద్ది. మురళి గారు, ttd సంయుక్తంగా వాళ్ళు వీళ్ళు కలిపే నిర్వహిస్తున్నారు దేవాలయాల్ని. ఇప్పుడు ఆ దేవాలయాలు ఎవరైతే ఎస్సీ ఎస్టీ బీసీ కాలనీలో కడుతున్నారో అవి ttd ఫండ్స్ తో అండ్ మీరు అన్నట్టు ఆర్ఎస్ఎస్ రిలేటెడ్ ఉన్నటువంటి సంస్థ నడుస్తుంది.
నేను నా నాకు ఐడియా ఉంది, నేను చెప్తున్నాను వెంకటరెడ్డి గారు, నాకు ఐడియా ఉంది. నేనేమంటానంటే వినండి వినండి జస్ట్
అంటే కందాల మురళి గారు ఇందాక మీరు ఒక ఆరోపణ చేశారు, నేతలు విచ్చలవిడిగా బ్రేక్ దర్శనాలు ఇవన్నీ చేయించారు అని.
అదే అదే నేను నేను చెప్తున్నా సతీష్ గారు, నేనేమంటానంటే ttd అత్యధికంగా గుళ్ళు కట్టించింది, బీజేపీకి సంబంధించినటువంటి ఒక సంస్థ, ఆ సంస్థ కొన్ని గుళ్ళు కట్టించింది.
చెప్పండి చెప్పండి.
ఎక్కడ ఎట్లా జరిగిందనే దాన్ని ఆరోపణ చేసేవాళ్ళు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. లేదా విజిలెన్స్ ఎంక్వైరీకి ఆల్రెడీ దాన్ని చెప్పున్నారు కాబట్టి వాటన్నింటిలో తేల్తాయి. దాని మీద ఇప్పుడు వెంకటరెడ్డి గారు కూడా చెప్పాడు, అవసరం అయితే సిబిఐ ఎంక్వైరీ కూడా చేసుకోండి అని. దానికే మంచిదే, ఆయన చెప్పిన స్పిరిట్ కరెక్ట్. రెండవది, ఈ రోజు మంత్రులు విచ్చలవిడిగా చేశారా లేదా, ఎమ్మెల్యేలు విచ్చలవిడిగా చేశారా లేదా, ఆఖరికి ఏ ప్రోటోకాలు లేకపోతే ఏ రకమైనటువంటి పదవులు లేనటువంటి వాళ్ళు, వైసీపీ ఇన్ఛార్జీలుగా ఉన్నటువంటి వాళ్ళు కూడా ఎన్నికలకు ముందర వాళ్ళ నియోజకవర్గాల నుంచి పదుల సంఖ్యలో, యాభై సంఖ్యలో, వందల సంఖ్యలో పంపించినా అవన్నీ కూడా జరిగాయి.
లైవ్ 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 జరుగుతాను
దాంట్లో ఏమాత్రం సందేహం లేదు.
ఓకే.
ఇప్పుడు వాటన్నిటిని కాగితం తెచ్చి చూపించండి, లేదా దాంట్లో ఆధారం ఉందంటే మా కళ్ళకు రోజు కనిపిస్తా ఉంటాయి కదా.
అంటే మురళీ గారు ఇవి
No sir, online
ఏ రోజా గారు వస్తే ఓ
కాకుండా మురళీ గారు ఇవి
record ఉంటుంది మురళీ
పెద్ద గుంపు,
కాకుండా మురళీ గారు
గారు, మనం పిచ్చిగా మాట్లాడటం కాదు.
వినండి వినండి,
That's online
Murali గారు
ఒక పెద్ద గుంపు ఆమెతో పాటు వస్తారు.
record. ఎవరు ఏ రోజు దర్శనం చేసుకున్నారో విత్ వీడియోస్ ఉంటాయి సార్, విత్ వీడియోస్ ఉంటాయి,
ఒక్క నిమిషం వెంకటరెడ్డి గారు వెంకటరెడ్డి గారు ఒక్క నిమిషం వెంకటరెడ్డి గారు ఒక్క నిమిషం
వినండి, వినకుండా
విత్ వీడియోస్
వెంకటరెడ్డి గారు వెంకటరెడ్డి గారు ఒక్క నిమిషం.
ఇప్పుడేమో ఇంతకుముందు కిరణ్ రాయల్ గారిని వినండి అన్నారు.
విత్ టికెట్స్ ఉంటాయి ttd దగ్గర. ఇగో పలానా సీరియల్ నంబర్ ఈ రోజు ఇన్ని టికెట్లు ఇష్యూ అయినాయి, పలానా వాళ్ళ రిఫరెన్స్ లో ఇన్ని బ్రేక్ దర్శనాలు, ఇదిగోండి, లేదంటే పలానా వాళ్ళ దర్శనాల్లో ఇదిగో ఈ సేవలు ఇష్యూ అయినాయని రికార్డు ఉంటది.
అవునండి, ఆ డ్యూటీ నాది కాదు కదా. ఈ రోజు యాజమాన్యము ఆరోపణలు విజిలెన్స్ ఎంక్వైరీలు అవన్నీ తేలుతాయి కదా.
అందుకే కదా విచారణ చేయమన్నాము తమ సోదరా
Right right
CBI
సోదరా
ఓకే వెంకటరెడ్డి గారు వినండి
చేయమంటున్నాను సార్, నేనే
వెంకటరెడ్డి, అందుకే
ఒకసారి,
అడుగుతున్నాను కదా, సిబిఐ చేయండి మీకు
కదా సోదరా విచారణ
విజిలెన్స్
దమ్ముంటే.
చేయమన్నాను
okay
state విజిలెన్స్ తో ఏం పని?
ఎంక్వైరీలో అవన్నీ తేలుతాయి. ఇప్పుడు ఏదో ఏ అక్రమాలు
one by one మాట్లాడదాం వన్ బై వన్
సోదరా.
జరగలేదు, ఏ అన్యాయం జరగలేదు, ఏ అధర్మం.
మాట్లాడదాం వన్ బై వన్ మాట్లాడదాం. మురళీ గారు మురళీ గారు మురళీ గారు మురళీ గారు ఈ శ్రీవాణి ట్రస్ట్ అంశం, బ్రేక్ దర్శనం, ఈ సేవా టికెట్లు, అలాగే కొన్ని టికెట్లు అమ్ముకున్నారు, ఈ తరహా ఆరోపణలు కాకుండా ఇంకా ఎలాంటి ఇష్యూస్ ఎక్కువగా ఉన్నాయి తిరుమల తిరుపతి దేవస్థానంలో?
ఆ ఇది ఇది బాగుందండి, మీరు చెప్పింది నూటికి నూరు రూపాయలు కరెక్ట్. ఈ రోజు గతంలో ఏమి జరగలేదు, ఇప్పుడు ఏం జరగాలి, జరగాల్సిన చర్చ అది. వాటి మీద జరిగితే నిజంగా ఇప్పుడు నేను స్పష్టంగా చెప్పదలుచుకుందేమంటే, భక్తులు కేంద్రంగా, యాత్రికులు కేంద్రంగా, ఒక కాంట్రాక్ట్ వర్కర్ కేంద్రంగా, ఉద్యోగుల కేంద్రంగా, తిరుపతి ప్రజల కేంద్రంగా నిర్ణయాలు చేయడంలో గత ప్రభుత్వం ఫెయిల్ అయింది. ఇది అన్నిటికంటే కీలకమైంది. వాళ్ళు ఎంతసేపు బోర్డు మీటింగుల్లో చర్చలన్నీ కూడా, లేదంటే వాళ్ళ రివ్యూస్, లేదా వాళ్ళు చేస్తున్నటువంటి కార్యక్రమాలు, ఆదాయం ఎట్లా పెంచుకోవాలి, ఆదాయం ఎట్లా పెంచుకోవాలనేటువంటి వ్యవహారం మరొకటి. అట్లా ఏమి జరగదంటే ఓ చిన్న పిల్లల హార్ట్ హార్ట్ సెంటర్ ఒకదాన్ని చేశారు. దాదాపు రెండున్నర రెండు వేల ఆరు వందల అరవై ఆపరేషన్ చేశారు పసిపిల్లలకు ఉచితంగా, అది గొప్పదే. అదే మాదిరి బర్డ్ ఆసుపత్రిని అభివృద్ధి చేశారు, అది గొప్పదే. స్విమ్స్ ను ttd టేక్ ఓవర్ చేసింది గొప్పదే.
Okay
తిరుపతి అభివృద్ధి కోసం నిధులు ఖర్చు చేశారు, మంచిదే. అదే మాదిరి కాంట్రాక్ట్ వర్కర్లు, పర్మనెంట్ ఉద్యోగులకి సమస్యలు పరిష్కరించారు, పర్మనెంట్ ఉద్యోగులకు సంబంధించిన ఇళ్ల స్థలాల సమస్య పరిష్కారం అయింది.
okay
ఇవన్నీ మంచి విషయాలు జరిగినాయి. వాటన్నిటిని పక్కన పెట్టి వేరుగా మాట్లాడడం కాదు నా ఉద్దేశం.
okay
కానీ చేయాల్సినటువన్నీ ఏవేనంటే ప్రధానమైంది సామాన్య యాత్రికుడు సార్. బెంగుళూరు నుంచి వస్తారు సతీష్ గారు, కాళ్ళకి చెప్పులు కూడా లేకుండా, కర్ణాటకలో రకరకాల గ్రామాల నుంచి, మహారాష్ట్ర నుంచి.
okay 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 Murali గారు ఖచ్చితంగా ఇన్ డీటెయిల్గా ఒకరోజు మాట్లాడదాం. కిరణ్ రాయల్ గారు కిరణ్ రాయల్ గారు సిబిఐ దర్యాప్తు అడుగుతున్నారు, విజిలెన్స్ దర్యాప్తు మీరు చేస్తామంటున్నారు, ఎప్పటికల్లా ఇది తేలుతుంది? బ్రీఫ్గా ఏం చెప్తారు? వైండప్ చేద్దాం డిబేట్.
సార్, ఒక రేపటికి ఒక ముప్పై మంది పదమూడు జిల్లాల నుంచి వస్తున్నారు.
ఓకే.
ఇప్పుడు వెంకటరెడ్డి కోరినట్టు ttd విజిలెన్స్ అధికారులు ఆయన అడిగిన ప్రూఫ్లు, టికెట్లు, ఆధార్ కార్డులు అన్నీ పెట్టారు. ఊరికే తూతు మంత్రంగా టికెట్లు ఇవ్వరు కదా. డెబ్బై టికెట్లు ఎనభై టికెట్లు ఇచ్చినారంటే దానికి సంబంధించి Aadhaar కార్డులు ఉంటాయి.
Okay okay
ఆ ఎవిడెన్స్ బయట తీస్తాం. ఎవరెవరికి ఇచ్చారో ఫోన్లు చేసి కనుక్కుంటాం.
okay
ముప్పై మంది అధికారులు ఉన్నారు, వాళ్ళ అడ్రస్లకు వెళ్తాము, కనుక్కుంటాం. ఎంతెంత లాభింగ్ జరిగిందో, ఏమేమి లాభించిందో ఎంత బయట పెడతాం.
okay
ఆవేశపడదు సోదరుని సిబిఐకు పంపిస్తాం.
right
మీ చేసిన స్కామ్కి ఇక్కడ చాలు, ఈ లోకల్ స్కాములు చాలు.
okay okay
CBI కూడా అవసరమైతే పంపిస్తాము. ఎందుకంటే ఎక్కడ పోయినా శిక్ష పడే, దేవుడి దగ్గర శిక్ష పడుతుంది.
okay
వీళ్ళు చేసింది అక్రమం, అవినీతి భారతదేశం అని తెలుసు.
okay right right vigilance విచారణలో కరెక్ట్ మీరు అన్నట్టు విజిలెన్స్ విచారణలో బయటపడిన తర్వాత ఖచ్చితంగా
ఒక్కొక్కటిగా బయటపడతా ఉంది. తిరుమల మఠాల కాడ నుంచి రూములు, టికెట్లు ప్రతిదీ కూడా.
సతీష్ గారు లాస్ట్ లాస్ట్ ఒక్క నిమిషం.
మాట్లాడదాం. ఎక్కడైనా అవినీతి అక్రమాలు అయితే జరగకూడదు.
ఇప్పుడు తిరు టీటీ ttd నిధుల్ని మేము అధికారంలో ఉన్నప్పుడు ఎక్కడ పక్కదావ పట్టించలేదు.
Right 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 right
sir
వీళ్ళు కలిసి ఉన్నప్పుడే
thank you.
మాట్లాడేది కాదు, శిక్ష సార్.
ధర్మ పోరాట
Right right ఈ
Satish గారు,
దీక్షలు అని చెప్పి అప్పుడు వీళ్ళు ఎడిపోయినట్టు
విజిలెన్స్ విచారణలో విజిలెన్స్
శిక్ష
నటించారు అనుకోండి.
విచారణలో తేలుతుంది తేలుతుంది రేపు
పడుతుంది. అందరూ జైలుకి పోతారు,
ఆ ధర్మ పోరాట
విజిలెన్స్ రంగంలో దిగిపోతుంది
అందరూ
దీక్షలు అని చెప్పి పక్కదోవ
కాబట్టి చూద్దాం.
జైలుకి పోతారు,
పట్టించినప్పుడు మరి వీళ్ళు ఎక్కడ నిద్రపోయారో తెలియదు.
విజిలెన్స్ విచారణ ప్రారంభమైన తర్వాత ఇష్యూస్ అన్ని బయటకు రావాలని కోరుకుందాం.
ఈ రోజు ఏమీ జరగకపోయినా జరిగిందని చెప్పి
నిజంగా అవినీతి
జైలుకి పోతారు.
మా మీద ఏదో ప్రజల్లో తీసుకొని వెళ్ళి ముద్ర వేయాలనే ప్రయత్నం చేస్తే అంతకంటే ఎక్కువ ముద్రలు వాళ్ళకే పడతాయి.
అక్రమాలు జరిగితే. Right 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 thank you thank you Venkatareddy గారు.
ఇప్పుడు ఏం
Thank you thank you Kandala Murali గారు, thank you Kiran royal గారు. ఇది తిరుమల తిరుపతి అక్రమాలపై విజిలెన్స్ రంగంలో దిగుతుందన్న అంశానికి సంబంధించి ten T V lunch hour debate.